ప్రభునందు ప్రియులారా, ప్రభు అయిన యేసునామం పేరట మీ అందరికీ కూడా వందనాలు. ఈ వారం కూడా అగాపే ఆధ్యాత్మిక సందేశాల పేరట మీ ముందుకు రావడానికి దేవుడు కృప చూపినందుకు దేవునికే స్తోత్రాలు చెల్లిస్తున్నాను. అందరూ బాగున్నారండి? దేవుని మహాకృపను బట్టి సజీవులమై ఈరోజు కూడా దేవుని యొక్క వాక్యాన్ని ధ్యానం చేసే గొప్ప భాగ్యం దేవుడిచ్చాడు. మనం మన ధ్యానం నిమిత్తం పరిశుద్ధ గ్రంథంలో నుంచి సామెతల గ్రంథం పదిహేనవ అధ్యాయం ఎనిమిదవ వచనాన్ని చదువుకుందామండి. భక్తిహీనులు అర్పించు బలులు యెహోవాకు హేయములు, యథార్థవంతుల ప్రార్థన ఆయనకు ఆనందకరం. యథార్థవంతుల ప్రార్థన ఆయనకు ఆనందకరం. ఈరోజు మన ధ్యానం ప్రసంగ అంశం ఏమిటి అంటే యథార్థవంతులకు కలుగు ప్రయోజనాలు. యథార్థంగా బ్రతికే వారికి కలిగే ప్రయోజనాలు ఏమిటి? దేనిని యథార్థమైన బ్రతుకు అంటారు? యథార్థంగా ఒక వ్యక్తి జీవిస్తున్నాడు అనటానికి రుజువేమిటి అని అంటే పదిహేనవ కీర్తన రెండవ చరణం నుంచి చదువుదాం. యథార్థమైన ప్రవర్తన కలిగి నీతిని అనుసరించుచు హృదయపూర్వకంగా నిజము పలుకువాడే. యథార్థమైన ప్రవర్తన అంటే నీతిని అనుసరించడం, దైవనీతిని అనుసరించడం, దేవుని యొక్క నీతిని పొందుకుని ఆ నీతిగా మనం నడుచుకోవటం యథార్థమైన ప్రవర్తన అంటే. తర్వాత హృదయపూర్వకంగా నిజము పలుకువాడు, అబద్ధాలు చెప్పనివాడు యథార్థవంతుడు. అతని మనసులో ఒక మాట పైకి ఒక మాట మాట్లాడ్డు యథార్థవంతుడు, అది యథార్థత అవదు. హృదయంలో ఒక మాట పైకి ఒక మాట మాట్లాడితే అది కపటం అవుతుంది. కపట ప్రవర్తన లేని జీవితమే యథార్థమైన ప్రవర్తన. అలాంటి ప్రవర్తనను దేవుడు కోరుకుంటున్నాడు మానవులలో. ఎందుకంటే హృదయంలో పాపం పెట్టుకుని పైకి పరిశుద్ధంగా మాట్లాడే మాటలు దేవునికి నచ్చవు. హృదయంలో నీతిగా జీవిస్తూ పైకి నీతిగా మాట్లాడడమే యథార్థమైన ప్రవర్తనకు గుర్తు. అలాంటి వారి కోసం దేవుడు చూస్తున్నాడు. అలా బ్రతకమనే దేవుడు చెబుతున్నాడు. ఈ పదిహేనవ కీర్తనలో దేవుని పరిశుద్ధ పర్వతం మీద నివసింపదగిన వారు ఎవరు అంటే యథార్థమైన ప్రవర్తన కలిగి నీతిని అనుసరించుచు హృదయపూర్వకంగా నిజం పలుకువాడే. యథార్థవంతుడు అంటే నీతిగా బ్రతికేవాడు, హృదయపూర్వకంగా నిజం పలుకువాడు. దేవుని దగ్గర మనం ప్రార్థన చేస్తాం, నాయనా నీకు లోబడతాను, నీకు భయపడతాను, ఈ సంవత్సరం అంతా నీ సన్నిధికి సాగుతాను, నీ సన్నిధిలో ప్రార్థనలో పాలు పంపులు పొందుతాను, రోజు బైబిల్ చదువుకుంటాను, రోజు వ్యక్తిగతంగా ప్రార్థన చేసుకుంటాను అంటూ దేవుని దగ్గర పలుకుతాం. మనం వాగ్దానాలు చేస్తాం దేవునికి, కానీ ఆ వాగ్దానాలు నిలబెట్టుకోం.
హృదయపూర్వకంగా నిజం పలుకువాడే యథార్థవంతుడు. ఆ మాటలలో నిజం ఉంటే నువ్వు చెప్పినట్లుగా చేస్తావు. ఆదివారం వచ్చిందంటే ఫంక్షన్ ఏదన్నా ఉందంటే బంధువుల ఇళ్లలో మందిరం మానేసి బంధువుల ఇళ్ళకి వెళ్ళిపోతాం. బుధవారం, శనివారం, శుక్రవారం ఇక ఏదన్నా చిన్న బలహీనత వచ్చినా కూడా ఆ వంకతో మానేస్తాం. చిన్న పని ఉంటే ఆ పనితో ఆ పని వంకతో మానేస్తాం. ఇలా దేవుని సన్నిధికి సాగుతానని, వ్యక్తిగత ప్రార్థనలు ఎదుగుతానని, బైబిల్ వ్యక్తిగతంగా చదువుతానని, దేవునికి భయపడతానని చెప్పినటువంటి మాటలలో ఏది నిజముంది? అన్ని అబద్ధాలే కదా. ఇలాంటి ప్రమాణాలు చేసి వాగ్దానాలు చేసి నెరవేర్చకుండా ఉండేవాళ్ళు యథార్థవంతులు కాదు. అలాంటి వారి కోసం దేవుడు ఎదురు చూడట్లేదు. అలాంటి వారు మార్పు చెంది హృదయపూర్వకంగా నిజం పలకాలి. అటివాడు నాలుకతో కొండెములాడడు, తన చెలికానికి కీడు చేయడు, తన పొరుగువాని మీద నింద మోపడు, తన పొరుగువాని మీద అన్యాయంగా నిర్నిమిత్తంగా నింద మోపడు. అంతా తెలుసుకున్న తరువాతే మాట్లాడతాడు. అతని గురించి తెలియకుండా ఏది పడితే అది నాలుకతో మాట్లాడి అతనికి జడ్జిమెంట్ చేయడు, తీర్పు తీర్చడు. పొరుగువానికి నింద మోపడు. అతని దృష్టికి నీచుడు, అసహ్యుడు. అతడు యెహోవా యందు భయభక్తులు గలవారిని సన్మానిస్తాడు. యథార్థవంతుడు దేవుని యందు భయభక్తులు గలవారిని సన్మానిస్తాడు. దేవుని యందు భయభక్తులు గలవారందరినీ గౌరవిస్తాడు. వారు ఏ శాఖలో ఉన్నవారైనప్పటికీ దేవుని యందు భయభక్తులు కలిగి ఉంటే వారంటే గౌరవంగా బ్రతుకుతాడు. ఇది యథార్థవంతుని లక్షణం. అతడు ప్రమాణము చేయగా నష్టము కలిగినను మాట తప్పడు. అతడు ప్రమాణం చేశాడు అంటే మనుషుల దగ్గర ప్రమాణం చేసినా దేవుని దగ్గర ప్రమాణం చేసినా నష్టం కలిగినను మాట తప్పడట. చూడండి, దేవుని సన్నిధిలో మనం మనుషుల ఎదుట దేవుని ఎదుట ఎన్నో ప్రమాణాలు చేస్తూ ఉంటాం. అది చేసేస్తాను, ఇది చేసేస్తాను అని. కానీ వాటిని నెరవేర్చం. నెరవేర్చకపోవడానికి ఫలానా కారణం ఫలానా కారణం అని మనం సాకులు చెబుతాం. కానీ యథార్థవంతుడు మాట ఇచ్చాడు అంటే నష్టం కలిగిన ఆ మాట తప్పడు. ఖచ్చితంగా మనుషుల దగ్గర ఆ మాటను నిలబెట్టుకుంటాడు, దేవుని దగ్గర ఆ మాటను నిలబెట్టుకుంటాడు. తన ద్రవ్యాన్ని వడ్డీకియ్యడు, పేదలకు సహాయం చేస్తాడు, అవసరతలో ఉన్న వారికి సహాయం చేస్తాడు తప్ప వడ్డీ చేత సొమ్మును సంపాదించుకుందామని చెప్పి ఉద్దేశంతో ద్రవ్యాన్ని ఇవ్వడు. ఇలాంటి పనులు చేసేవాడు యథార్థవంతుడు. హృదయపూర్వకంగా నిజం పలుకుతాడు, నాలుకతో కొండెములాడడు, చెలికానికి కీడు చేయడు, పొరుగువాని మీద నిందమోపడు, యెహోవా యందు భయభక్తులు గలవారిని సన్మానిస్తాడు, మాట ఇచ్చినప్పుడు నష్టం కలిగిన మాట తప్పడు, తన ద్రవ్యాన్ని వడ్డీకియ్యడు. ఇలాంటి వాడు యథార్థవంతుడు. ఇలాంటి యథార్థమైన జీవితంతో మనము జీవిస్తూ ఉంటే, ఇలాంటి యథార్థమైన జీవితంతో మనం బ్రతుకుతూ ఉంటే, అలాంటి యథార్థవంతుల మీద దేవుని దృష్టి ఉంటుంది. అలాంటి యథార్థవంతుల కోసమే దేవుడు ఎదురు చూస్తున్నాడు. వారికి ఎన్నో ప్రయోజనాలు కలుగు చేయాలని దేవుడు ఎదురు చూస్తున్నాడు. అలాంటి యథార్థవంతులు దేవుని దృష్టికి కనబడితే అలాంటి యథార్థవంతులకు కలుగు ప్రయోజనాలు ఏమిటి? ఈరోజు మన ప్రసంగాంశం అది. మొట్టమొదటి మాట సామెతల గ్రంథం పదిహేనో అధ్యాయం ఎనిమిదో వచనం మూలవాక్యంగా చదువుకున్నాం. యథార్థవంతుల ప్రార్థన ఆయనకు ఆనందకరము. ఇలా యథార్థంగా బ్రతికేవారు దేవునికి ఎప్పుడూ ప్రార్థన చేస్తుంటే వారు చేసే ప్రార్థన అంటే దేవునికి చాలా ఆనందమట. ఎందుకంటే అడుగుడి మీకు ఇవ్వబడును, అడుగు ప్రతివాడును పొందుకొనును అని దేవుడు తన వాక్యములో మాట్లాడుతున్నాడు. అడుగు ప్రతివాడికి ఆయన ఇవ్వటానికి ఇష్టపడుతున్నాడు. ఆ అడిగేవాడు యథార్థవంతుడై ఉండాలని ఆశపడుతున్నాడు ఆయన. మనం అరవై ఐదవ కీర్తన రెండవ చరణంలో ప్రార్థనాలకించువాడా అన్న బిరుదు ఆయనకు మనం పెట్టడం చూస్తున్నాం. ప్రార్థనాలకించువాడా సర్వశరీరులు నీ యొద్దకు చెదరు అని. అంటే సర్వశరీరులు ప్రార్థించటానికి ఆయన దగ్గరకు వస్తారు. ఆయన ప్రార్థన ఆలకించువాడు, ప్రార్థన చెయ్యమని కోరుకున్నవాడు, ప్రార్థన చేయమని ఆజ్ఞాపించినవాడు. ఇలాంటి యథార్థవంతులు, నీతిమంతులు చక్కగా దేవుని సన్నిధిలో చేరి ప్రార్థన చేస్తుంటే వారి ప్రార్థనలు వినాలని, వారితో సహవాసం చెయ్యాలని, వారు ప్రార్థన చేసినప్పుడల్లా ఆ మాటలు వినటానికి ఎంతో ఆనందపడే దేవుడు ఆయన. యథార్థవంతుల ప్రార్థన వినటానికి ఆనందపడే దేవుడు ఆయన. అందుకే యథార్థవంతులు ఎప్పుడు ప్రార్థన చేస్తారా అని ఎదురు చూస్తూ ఉంటాడు ఆయన. యథార్థవంతులు హృదయంలో కపటం లేని వాళ్ళు, హృదయంలో పాపం ఉంచుకుని పైకి పరిశుద్ధంగా నటించేవాళ్ళు కాదు. కాబట్టి హృదయంలో తన యేసు రక్తం చేత కడగబడి, హృదయము మీద దేవుని రక్తం ప్రోక్షించబడగా శుద్ధి చేయబడి, ప్రవర్తన కూడా శుద్ధి చేయబడి, యథార్థంగా మాట్లాడుతూ యథార్థంగా ప్రవర్తించేవారు ప్రార్థన చేస్తుంటే దేవునికి ఆనందకరమట, దేవునికి ఆనందమట. చూడండి, అలాంటి వారి ప్రార్థన అంటే దేవుడు ఎంతో ఇష్టపడతాడు. వారి ప్రార్థన వినటానికి ఇష్టపడతాడు. వాళ్ళు యథార్థవంతులు, వారు అడిగేది కూడా దేవుని చిత్తానుసారంగానే అడుగుతారు. వారి పాపపు కోరికలు, పాపపు ఆలోచనలు నెరవేర్చాలని ఎప్పుడు కూడా యథార్థవంతులు అడగరు. అందుకే వారి ప్రార్థన అంటే దేవునికి ఆనందం. ఆయన చిత్తం నెరవేర్చబడాలని, ఆయన నామం మహిమపరచబడాలని, ఆయన ఉద్దేశాలు నెరవేర్చబడాలని, ఆయన ఉద్దేశానుసారమైన రీతిలో వీరు అడుగుతారు. యథార్థవంతుల ప్రార్థన దైవ చిత్తానుసారంగా ఉంటుంది, వాక్యానుసారంగా ఉంటుంది. కాబట్టి ఈ యథార్థవంతులు చేసే ప్రార్థన అంటే దేవునికి చాలా ఆనందకరమట, చాలా ఆనందం, దేవునికి ఎంతో సంతోషం. కాబట్టి జాగ్రత్తగా వినండి, మనం దేవుని సన్నిధిలో ప్రార్థించేటప్పుడు యథార్థ హృదయంతో ప్రార్థించాలి, యథార్థవంతులమై ప్రార్థించాలి.
హృదయంలో పాపం పెట్టుకుని పెదవుల నుంచి పవిత్రమైన మాటలు పలికినంత మాత్రాన ఆ ప్రార్థన దేవుని దృష్టికి వెళ్ళదు. దేవుడు ఆ ప్రార్థన వినటానికి ఇష్టపడడు. మన హృదయం యొక్క రహస్యం ఎరిగిన దేవుడు ఆయన. మన పెదవుల నుంచి వచ్చే మాటలు హృదయంలో నుంచి వచ్చేవి కాబట్టి హృదయం ఎలా ఉందో ముందు చూస్తాడు. యథార్థవంతుల హృదయం సరిచేయబడిన హృదయం, యథార్థవంతుల హృదయం యేసు రక్తంలో కడగబడిన హృదయం, యథార్థవంతుల హృదయం దేవుని దృష్టికి ఇష్టమైన హృదయం. కాబట్టి వారి నోట నుండి వచ్చే మాట దేవునికి ఎంతో ఆనందాన్ని కలిగిస్తుంది. ఆ ప్రార్థనకు ఎప్పుడు జవాబిద్దామా అని ఎదురు చూస్తూ ఉంటాడు ఆయన. కాబట్టి మనం ఏం చేయాలి? దేవుని సన్నిధిలో ప్రార్థించేటప్పుడు యథార్థవంతులమై జీవిస్తూ దేవుని సన్నిధిలో ప్రార్థించాలి. యథార్థవంతులంగా ఉండడం అంటే ఏంటో పదిహేనవ కీర్తనలోంచి ఇప్పుడే మనం నేర్చుకున్నాం. కాబట్టి మనం కూడా అలాంటి యథార్థమైన ప్రవర్తన కలిగి దేవుని సన్నిధిలో ప్రవర్తిస్తూ ప్రార్థిస్తుంటే మన ప్రార్థనకు దేవుడు జవాబిస్తాడు అని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. నూట నలభై ఐదవ కీర్తన పద్దెనిమిదవ చరణాన్ని మనం చదువుకుందామండి. తనకు మొర్రపెట్టు వారికందరికీ, తనకు నిజముగా మొర్రపెట్టు వారికందరికీ యెహోవా సమీపముగా ఉన్నాడు. తనకు నిజముగా మొర్రపెట్టువారంటే యథార్థవంతుల ప్రార్థనే. తనకు నిజంగా మొర్రపెట్టువారు, యథార్థవంతుల ప్రార్థన ఆయనకు ఆనందకరం. తనకు నిజముగా మొర్రపెట్టు వారికి ఆయన సమీపంగా ఉన్నాడు. నిజంగా మొర్రపెట్టేవారు ఎవరంటే యథార్థవంతులే. వారు నిజం పలుకుతారు, నిజంగా మాట్లాడతారు, నిజంగా ప్రార్థన చేస్తారు, దేవుని దృష్టికి నిజంగా వాళ్ళు విజ్ఞాపనలు చేస్తారు. కాబట్టి ఇలాంటి వారి ప్రార్థన దేవుడు అంగీకరించటానికి ఇష్టపడే దేవుడు అని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. మనం పదిహేడవ కీర్తన ఒకటవ చరణంలో చదివితే దావీదు ప్రార్థనలో దావీదు ప్రార్థన చేస్తూ అంటాడు, యెహోవా న్యాయమును ఆలకించుము, నా మొర్రను అంగీకరించుము, నా ప్రార్థనకు చెవియొగ్గుము, అది కపటమైన పెదవుల నుండి వచ్చున్నది కాదు. నా ప్రార్థన అంగీకరించు, అది కపటమైన పెదవుల నుండి వచ్చినది కాదు. మరి ఏ పెదవుల నుండి వస్తుంది? కపటం లేని పెదవుల నుండి, నిజాయితీతో కూడిన పెదవుల నుండి, యథార్థమైన పెదవుల నుండి అది వచ్చే ప్రార్థన. కాబట్టి ఇది యథార్థవంతుల ప్రార్థనకు సమానం. యథార్థవంతుల ప్రార్థనే ఇది. కపటమైన పెదవుల నుండి వచ్చున్నది కాదు అంటే అది యథార్థవంతులు చేసే ప్రార్థన. కాబట్టి నేను యథార్థంగా ప్రార్థిస్తున్నాను కాబట్టి నా ప్రార్థనకు నువ్వు చెవియొగ్గు దేవా అని దేవుని సన్నిధిలో దావీదు ప్రార్థన చేయడం మనం చూస్తున్నాం. యెషయా గ్రంథం ఇరవై తొమ్మిదో అధ్యాయం పదమూడో వచనం చదువుదాం. ప్రభు ఇలాగు సెలవిచ్చుచున్నాడు, ఈ ప్రజలు నోటి మాటతో నా యొద్దకు వచ్చుచున్నారు, పెదవులతో నన్ను ఘనపరచుచున్నారు, గాని తమ హృదయములు నాకు దూరం చేసుకుని ఉన్నారు.
వీరు నోటి మాటతో నా యొద్దకు వచ్చుచున్నారు, పెదవులతో నన్ను ఘనపరుస్తున్నారు అంతే. వారి హృదయం నాకు దూరంగా ఉంది. వారి హృదయం ఎక్కడో ఉంటే ఇక్కడ వారి బాడీ ఉండి వారి పెదవులు దేవుని ఘనపరుస్తున్నట్లుగా ఉచ్చరిస్తూ వారు నోటి మాటతో దేవుని దగ్గరికి వచ్చారు, హృదయంతో దేవుని దగ్గరికి రాలా. అంటే ఇది యథార్థత లేని ప్రార్థన, యథార్థత లేని మనుషులు చేసే ఆరాధన, యథార్థత లేని మనుషులు పాడే పాటలు ఇవి. ఇలాంటి వారి పాటలకు, ప్రార్థనలకు, ఆరాధనకు దేవుడు స్పందించడు. దేవుడు ఆలకించటానికి ఇష్టపడడు. దేవునికి నచ్చదు ఇలాంటి ప్రార్థనలంటే. వారి నోటి మాటతో నా యొద్దకు వస్తున్నారు, పెదవులతో నన్ను ఘనపరుచున్నారు, కానీ వారి హృదయం నాకు దూరంగా ఉంది అని దేవుడు ఎంతో బాధపడుతున్నాడు ఇలాంటి ప్రజలను చూచి. కాబట్టి మనం నోటి మాటతో దేవుని దగ్గరికి కాదు, మన హృదయాన్ని దేవుని దగ్గరికి తెచ్చి మన హృదయాన్ని దేవునికి అప్పగించి మనము ప్రార్థన చేస్తే అది యథార్థవంతుల ప్రార్థన అవుతుంది. ఆ ప్రార్థనకు దేవుడు స్పందిస్తాడంటే ఆ ప్రార్థన అంటే ఆనందపడతాడట. ఆనందపడి జవాబు వెంటనే దేవుడిస్తాడు అని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. కాబట్టి మొట్టమొదటి మాట, యథార్థవంతుల ప్రార్థన దేవునికి ఆనందకరం. దేవుడు వినడానికి ఇష్టపడతాడు, జవాబు ఇవ్వడానికి ఇష్టపడతాడు. వారి ప్రార్థన ఎప్పుడొచ్చినా దేవుడు వెంటనే వింటాడు అని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. రెండవ ప్రయోజనం చూద్దాం. సామెతల గ్రంథం మూడో అధ్యాయం ముప్పై రెండో వచనం. కుటిల వర్తనుడు యెహోవాకు అసహ్యుడు, యథార్థవంతులకు ఆయన తోడుగా ఉంటాడు. కుటిల వర్తనుడు అంటే యథార్థతకు భిన్నమైన జీవితం. అతడు ఎంతో కపటమైన హృదయంతో ప్రార్థన చేసే వ్యక్తి, ప్రవర్తించే వ్యక్తి, మాట్లాడే వ్యక్తి, కపటత్వంతో. కాబట్టి ఈ కుటిల వర్తనుణ్ణి దేవుడు అసహ్యించుకుంటాడు. యథార్థవంతులకు ఆయన తోడుగా ఉంటాడు. యథార్థవంగా జీవించే వారికి దేవుడు ఎప్పుడూ తోడుగా ఉంటాడు. దేవుడు ఎప్పుడూ ఆయన వారికి నీడగా, అండగా, దండగా ఉంటాడు. కాబట్టి జాగ్రత్తగా వినండి, మనం యథార్థంగా బ్రతకడం మూలాన ప్రయోజనం ఏమిటి అని అంటే దేవుని తోడు మనకు లభిస్తుంది. దేవుడు ఎప్పుడూ మనతో ఉంటాడు. రెండు వేల సంవత్సరాల క్రితం యేసు ప్రభు కన్య మరియ గర్భాన పుట్టినప్పుడు ఆయనకి ఇమ్మానుయేలు అనే పేరు పెట్టబడునని దేవదూత ద్వారా చెప్పబడింది. ఇమ్మానుయేలు అనే మాటకు అర్థం దేవుడు మనకు తోడు అని. పరలోకములో ఉండే దేవుడు ఎప్పుడూ భూమి మీద ఉన్న నరులకు తోడుగా ఉండడానికి ఇమ్మానుయేలుగా దిగొచ్చేశాడు. అలా ఇమ్మానుయేలుగా ఆయన దిగొచ్చి ఎవరికి తోడుగా ఉంటాడు అని అంటే యథార్థవంతులకు ఆయన తోడుగా ఉంటాడు. యథార్థవంతులతో నిరంతరము ఉండటానికి ఆయన ఈ భూమి మీదకి వచ్చేశాడు. యథార్థవంతులతో నిరంతరం గడపటానికి ఆయన ఇష్టపడే దేవుడు ఆయన.
మనం యోబు గ్రంథంలో చదివితే ఎనిమిది తొమ్మిది పది వచనాలు చదువుతున్నాను చూడండి. అందుకు యెహోవా, నీవు నా సేవకుడైన యోబు సంగతి ఆలోచించితివా? అతడు యథార్థవర్తనుడును న్యాయవంతుడునై దేవుని యందు భయభక్తులు కలిగి చెడుతనం విసర్జించినవాడు. యథార్థవర్తనుడు అన్న మాట గుర్తుంచుకోండి. భూమి మీద అతని వంటి వాడు లేడు అని అడుగగా అపవాది యోబు ఊరకయ్యే దేవుని యందు భయభక్తులు గలవాడాయన అంటూ దేవుడు యథార్థవంతుడైన యోబుకు చేసిన దానిని సాతాను చూసి చెబుతున్నాడు. అది పదో వచనంలో, నీవు అతనికిని అతని ఇంటి వారికిని అతనికి కలిగిన సమస్తమునకును చుట్టూ కంచె వేసితివి కదా. నీవు అతనికి అతని ఇంటి వారికి అతనికి కలిగిన సమస్తమునకు చుట్టూ కంచె వేసితివి కదా. నీవు అతని చేతి పనిని దీవించుచుండుట చేత అతని ఆస్తి దేశంలో బహుగా విస్తరించుచున్నది. యథార్థవంతుడైన యోబుకు దేవుడు తోడుగా ఉండి, దేవుడు చేస్తున్న పనేమిటి అంటే అతనికి అతని కలిగిన సమస్తమునకు అతని ఇంటి వారికి చుట్టూ కంచె వేశాడు. దేవుడే తోడుగా ఉండి చుట్టూ అతనికి అతని ఇంటి వారికి అతనికి కలిగిన సమస్తానికి చుట్టూ కంచె వేశాడు. ఏ దొంగలు అపహరించకుండా, ఏ అపవాది అపహరించకుండా, ఎవరు కూడా దొంగిలించి తీసుకుపోకుండా దేవుడు తన కాపుదలలో యోబును, యోబు ఇంటి వారిని, యోబు సమస్తాన్ని ఉంచాడు. దేవుడు అలా తోడుగా ఉంటాడు యథార్థవంతులకు. పైగా అతని చేతి పనిని నువ్వు దీవించుచుండుట చేత అతని ఆస్తి దేశములో బహుగా విస్తరించి ఉన్నది. యథార్థంగా బ్రతికే యోబుకు దేవుడు ఎలా తోడుగా ఉన్నాడు అంటే ఆయన కంచెను కాపుదలగా ఉంచేశాడు, ఆయన భద్రతను కాపుదలగా ఉంచేశాడు. సమస్తము చుట్టూ కంచె వేశాడట దేవుడు. తనదైన కంచెను యోబు సమస్తమును కలిగిన దాని చుట్టూ కూడా దేవుడు కంచె వేసి అతనికి తోడుగా ఉండినట్లు మనం ఇప్పుడు ఈ ఈ లేఖనాల్లో చదువుతున్నామండి. కాబట్టి యథార్థంగా బ్రతుకుట చేత నిజాయితీ నీతి నిజాయితీగా బ్రతికే వాళ్ళకి ఆహారం ఉండదు, కూడు ఉండదు అని చాలామంది మాట్లాడుకోవటం నేను విన్నాను. కానీ దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది, నీతి నిజాయితీతో యథార్థమైన ప్రవర్తన కలిగి జీవించినప్పుడు మనకు ఏ కొదువ ఉండదు. ఎందుకనంటే దేవుడు మన పక్షాన ఉంటాడు, దేవుడు మనకు తోడుగా ఉంటాడు, దేవుడు మనకు కాపుదల ఇస్తాడు, భద్రత ఇస్తాడు, మన ప్రయాణాలలో తోడుగా ఉంటాడు, మన పనులలో తోడుగా ఉంటాడు, మనం నిద్రపోతున్నప్పుడు తోడుగా ఉంటాడు, మనం నడుస్తున్నప్పుడు తోడుగా ఉంటాడు, మనం మాట్లాడుతున్నప్పుడు తోడుగా ఉంటాడు, ప్రతి పనిలో కూడా ఆయన తోడుగా ఉంటాడు. యథార్థవంతులకు ఆయన తోడుగా ఉండును, దేవుడు తోడుగా ఉంటాడు అని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. రెండవ మాట, యథార్థవంతులకు ఆయన తోడుగా ఉంటాడు.
మూడవ మాట చూద్దాం చూడండి. ఎనభై నాలుగవ కీర్తన పదకొండవ చరణం చూద్దాం. దేవుడైన యెహోవా సూర్యుడును కేడెమునై ఉన్నాడు, యెహోవా కృపయు ఘనతయు అనుగ్రహించును, యథార్థముగా ప్రవర్తించు వారికి ఆయన ఏ మేలును చేయక మానడు. అంటే యథార్థంగా ప్రవర్తించే వారికి దేవుడు ప్రతి మేలును చేస్తాడు. అంటే వారికి చెందవలసిన ప్రతి మేలును దేవుడు చేస్తాడు అని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. అందుకే ముప్పై నాలుగవ కీర్తన తొమ్మిది పది చరణాలు చదివితే, యెహోవా భక్తులారా, ఆయన యందు భయభక్తులు ఉంచుడి, ఆయన యందు భయభక్తులు ఉంచువానికి ఏమీయూ కొదువలేదు. సింహపు పిల్లలు లేమి గలవై ఆకలి గొనును, యెహోవాను ఆశ్రయించు వారికి ఏ మేలు కొదువై ఉండదు. యెహోవాను ఆశ్రయించేది ఎవరు? యథార్థంగా ప్రవర్తించేవారే. యథార్థవంతులే యెహోవాను ఆశ్రయించేవారు. యథార్థవంతులే యెహోవా యందు భయభక్తులు గలవారు. యథార్థవంతుడు యెహోవా యందు భయభక్తులు గలవాడు అని బైబిల్లో మనం ఒక చోట చూస్తాం. కాబట్టి యెహోవా యందు భయభక్తులు కలిగి ఉన్న, యెహోవాను ఆశ్రయించిన వారికి ఏ మేలు కొదువై ఉండదు, ఏ మేలు కొదువై ఉండదు. సింహపు పిల్లలు లేమి గలవై ఆకలి కొనును, ఆయనను ఆశ్రయించు వారికి ఏ మేలు కొదువు ఉండదు. కాబట్టి యథార్థవంతులకు ఆయన ఏ మేలును చేయక మానడు. మనం యథార్థంగా బ్రతికితే, యథార్థంగా జీవిస్తే, యథార్థంగా ఆయన దృష్టిలో పెరిగితే, యథార్థంగా ఆయన పట్ల ప్రవర్తిస్తే, యథార్థంగా మనుషుల పట్ల ప్రవర్తిస్తే దేవుడు ఏ మేలును చెయ్యక మానడు. నీ ఇంటిలో నీ ఇంటి వారందరికీ జరగవలసిన మేలు సకాలానికి దేవుడు జరిగిస్తాడు. నీవు పొందవలసిన మేలు దేవుడు చక్కగా జరిగిస్తాడు అని దేవుని యొక్క వాక్యం మనకు సెలవిస్తుంది. అందుకే ముప్పై ఒకటవ కీర్తన పంతొమ్మిదో చరణంలో, నీ యందు భయభక్తులు గలవారి నిమిత్తం నువ్వు దాచించిన మేలు ఎంతో గొప్పది. ఆయన యందు భయభక్తులు గలవారంటే యథార్థవంతులే అని బైబిల్ సెలవిస్తుంది. యథార్థవంతుడు యెహోవా యందు భయభక్తులు గలవాడు అన్న మాట బైబిల్లో మనం చదువుతాం. కాబట్టి యథార్థవంతులంటే దేవుని యందు భయభక్తులు కలిగిన వారే. ఆ భయభక్తులు కలిగిన వారికి దేవుడు దాచి ఉంచిన మేలు ఎంతో గొప్పది. నరుల ఎదుట నిన్ను ఆశ్రయించు వారి నిమిత్తం నువ్వు సిద్ధపరిచిన మేలు ఎంతో గొప్పది. దాచి ఉంచిన మేలు ఎంతో గొప్పది, సిద్ధపరిచిన మేలు ఎంతో గొప్పది. ఆయన యందు భయభక్తులు గలవారు, ఆయనను ఆశ్రయించు వారికి దేవుడు ఎన్నో మేలులు చేయటానికి దాచి ఆయన దగ్గర ఉంచాడు. సిద్ధపరిచి సకాలానికి దేవుడు నీకు ఆ మేలును దయచేస్తాడు. ఎవరికి? యథార్థవంతులకు ఆయన ఏ మేలును చెయ్యక మానడు. ఆయనను ఆశ్రయించువారు, ఆయన యందు భయభక్తులు గలవారంటే యథార్థవంతులే. కాబట్టి వారికి దేవుడు సకాలంలో మేలు చేయునట్లుగా, అవసరమైనప్పుడు మేలు చేయనట్లుగా మేలును సిద్ధపరిచి దాచి ఉంచి సకాలానికి దేవుడు వారికి అవసరమైనప్పుడు ఆ మేలును పంపిస్తాడు అని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. కాబట్టి మత్తయి సువార్త ఏడవ అధ్యాయం పదకొండవ వచనం మనం చదివితేనండి, అక్కడ దేవుడు మాట్లాడుతున్నాడు, మీరు చెడ్డవారయ్యుండి మీ పిల్లలకు మంచి ఈవులను ఇయ్య ఎరిగి ఉండగా పరలోకమందున మీ తండ్రి తన్ను అడుగువారికి అంతకంటే నిశ్చయముగా మంచి ఈవులనిచ్చును. తల్లిదండ్రులైన మీరే చెడ్డవారయ్యుండి మీ పిల్లలు అడిగినప్పుడు మంచి ఈవులను ఇయ్యటానికి మీరు తెలుసుకున్నప్పుడు మీ పరలోకపు తండ్రి తన్ను అడుగు వారికి ఎంతో నిశ్చయముగా మంచి ఈవులనిచ్చును. యథార్థవంతుల ప్రార్థన ఆయనకు ఆనందకరమని ముందే విన్నాం. అలాంటి వారి ప్రార్థన దేవుడు విని మంచి ఈవులను ఇస్తాడు, మంచి మేలును దయచేస్తాడు దేవుడు. వారికి ఏ మేలును చెయ్యక మానడు అని దేవుని యొక్క వాక్యములో మనం ఇప్పుడే చదివాము. ఫిలిప్పీ పత్రిక నాలుగో అధ్యాయం పదకొండో వచనంలో మనం చదివితే, దేవుడు తన ఐశ్వర్యము చొప్పున క్రీస్తు యేసునందు మహిమలో మీ ప్రతి అవసరత తీర్చును. యథార్థంగా ఉండి ప్రార్థన చేస్తే క్రీస్తు యేసునందు మహిమలో దేవుడు ప్రతి అవసరమును తీరుస్తాడు. ఆయన తన ఐశ్వర్యము చొప్పున క్రీస్తు యేసు యొక్క మహిమలో ప్రతి అవసరతను తీరుస్తాడు. ప్రతి అవసరత తీర్చి ప్రతి మేలును దేవుడు దయచేస్తాడు అని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. కాబట్టి యథార్థవంతులకు ఒకటి, యథార్థవంతుల ప్రార్థన దేవుని దృష్టికి ఆనందకరం. రెండవది, యథార్థవంతులకు దేవుడు తోడుగా ఉంటాడు. మూడవది, యథార్థముగా ప్రవర్తించు వారికి ఆయన ఏ మేలును చెయ్యక మానడు. కాబట్టి మనం యథార్థంగా ప్రవర్తించడం నేర్చుకుందాం, యథార్థంగానే ప్రవర్తిద్దాం. యథార్థతకు భిన్నంగా ఏమాత్రం కూడా మనం ప్రవర్తించకూడదు. ఎందుకంటే ఆయన ఏ మేలును చెయ్యక మానడు. నీతి నిజాయితీతో యథార్థతతో ప్రవర్తిస్తే ఖచ్చితంగా ప్రతి మేలును ఆ ఇంటికి, ఆ ఇంటి వారందరికీ దేవుడు కలుగజేస్తాడు అని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. తరువాత తొంభై ఏడవ కీర్తనలో పదకొండవ చరణం చదువుతున్నానండి. నీతిమంతుల కొరకు వెలుగును, యథార్థ హృదయుల కొరకు ఆనందమును విత్తబడి ఉన్నది. యథార్థ హృదయుల కొరకు ఆనందము విత్తబడి ఉన్నది. విత్తబడిన విత్తనం ఇప్పుడు విత్తబడితే వరి విత్తామనుకోండి, ఆరు నెలలకు లేదా నాలుగైదు నెలలకు దాని విత్తనం మరలా వస్తుంది. దాని నుంచి అనేక విత్తనాలు వస్తాయి. ఆ పంట రావాలంటే ఆరు నెలలు వేచి ఉండాలి విత్తబడిన తరువాత. ఇప్పుడు యథార్థవంతుల కొరకు ఆనందం విత్తబడి ఉంది అంటే యథార్థవంతులు యథార్థంగా బ్రతుకుతున్నందుకు వారు ఎన్నో బాధలు పడుతున్నారు, ఎన్నో కష్టాలు పడుతున్నారు, ఎన్నో ఇబ్బందులు పడుతున్నారు. మా జీవితంలో ఎప్పుడు దుఃఖమేనా, ఎప్పుడు వేదనేనా, ఎప్పుడు శోకమేనా అని వారు బాధపడుతూ ఉంటారు. కానీ వారు యథార్థంగా బ్రతుకుతున్నప్పుడు దేవుడు వారికి ఆనందం ఇవ్వటానికి విత్త విత్తాడట. విత్తబడిన విత్తనం నీ చేతికి రావటానికి ఆరు నెలలు ఎలా పడుతుందో అలా నీవు యథార్థంగా బ్రతుకుతున్నప్పుడు ఆనందం కూడా నీ దగ్గరికి రావటానికి విత్తబడింది, అది ఆ ఫలముగా నీ దగ్గరికి రావడానికి టైం పడుతుంది, గుర్తుంచుకో.
అది విత్తబడింది, అది ఫలించి నీ దగ్గరికి రావాలంటే కొంత టైం పడుతుంది. అప్పటి వరకు నువ్వు యథార్థంగా బ్రతుకు. యథార్థంగా బ్రతికితే దేవుడు నీ యథార్థతను చూచి ఆనందాన్ని నీ కోసం విత్తాడు. అది పంటగా నువ్వు కోసుకుని అనుభవించే రోజును దేవుడు నీ జీవితంలో తీసుకొస్తాడు. అరవై నాలుగో కీర్తన నాలుగో చరణం నుంచి చదువుతున్నాను. యథార్థవంతులను కొట్టవలనని చాటైన స్థలములలో చేదు మాటలను బాణములుగా సంధించుదురు. దుష్టులు యథార్థవంతులను కొట్టాలని చేదైన మాటలను బాణాలుగా సంధిస్తారు. వారు భయమేమీ లేక అకస్మాత్తుగా వారిని కొడతారు. వారు కొట్టగా యథార్థవంతులు గాయపడి బాధపడతారు, వేదన చెందుతారు. వారు కొడుతుంటే వీరు బాధపడుతున్నారు, వారు దూషిస్తుంటే వీరు బాధపడుతున్నారు, నిందల పాలైపోయి అవమాన పాలైపోయి బాధపడుతున్నారు. కానీ దేవుడు చేసే పనేమిటి? ఏడో చరణంలో దేవుడు బాణముతో వారిని కొడతాడు. యథార్థవంతులను చేదైన మాటలతో బాణాలుగా ఎవరు కొడుతున్నారో ఆ దుష్టులను దేవుడు తన బాణముతో కొడతాడు. వారు ఆకస్మికంగా గాయపరచబడతారు. వారు కూలెదరు, వారు కూలుటకు వారి నాలుకే కారణం. వారిని చూచు వారందరూ తల ఊచుదురు. మనుషులందరూ భయము కలిగి దేవుని కార్యములను తెలియచేయుదురు. ఆయన కార్యములు చక్కగా యోచించుకుందురు. పదో చరణం కూడా చదువుతున్నాను. నీతిమంతులు యెహోవాను బట్టి సంతోషించుచు ఆయన శరణు జొచ్చెదరు. యథార్థ హృదయులందరూ అతిశయిల్లుదురు. యథార్థ హృదయులందరూ అతిశయిల్లుదురు, అతిశయిస్తారు. అతిశయం అనే దానికి రెండు అర్థాలు ఉన్నాయి. ఒకటి గర్వపడ్డం, రెండు ఆనందపడ్డం అని. ఇక్కడ యథార్థవంతులు ఆనందపడుతున్నారు. ఎందుకని? చేదైన మాటలు బాణాలుగా వారి మీదకు వచ్చి గుచ్చి గాయపరిచి బాధపరిచినప్పటికీ ఆనందం వారి కోసం ఎత్తబడింది. ఒకనాటికి ఆనందమే వారి సొంతమవుతుంది. ఆనందాన్ని ఫలాలుగా వాళ్ళు అనుభవిస్తారు. అప్పటి వరకు వాళ్ళు చేదైన మాటలు బాణాలుగా వారు పొడవబడి, గుచ్చబడి, గాయపరచబడి బాధను అనుభవిస్తూ తట్టుకుంటూ ఓర్చుకుంటూ సహనంతో బ్రతుకుతుంటే ఒకనాటికి వారి దుఃఖమంతా మాయమైపోయి గొప్ప ఆనందంతో వారి హృదయం, వారి జీవితాలు, వారి గృహాలు నింపబడతాయి అని దేవుని యొక్క వాక్యము సెలవిస్తుంది. కాబట్టి యథార్థంగా మనం బ్రతుకుతున్నప్పుడు ఎదుటివారు దూషిస్తున్నా, అవమానపరుస్తున్నా, అపహాస్యం పాలు చేస్తున్నా, చేదైన మాటలు బాణాలుగా సంధించి గాయపరుస్తున్నా మనమేమీ ఇబ్బంది పడక్కర్లా, వారినేమి దూషించొద్దు, ప్రతిగా వారి మీద ఏ పగ తీర్చుకో అక్కర్లేదు. దేవునికి ప్రార్థన చేయండి, దేవుని మీద ఆధారపడండి. దేవుడే తన బాణాలతో వారిని కొడతాడు, వారిని కూల్చుతాడు, వారిని అంతం చేస్తాడు. కానీ మీకోసం విత్తబడిన ఆనందం ఒకనాటికి నీ ఇంటికి వస్తుంది, నీ హృదయంలోనికి వస్తుంది. దేవుడు దానిని ఫలాలుగా నువ్వు అనుభవించే గొప్ప భాగ్యం దేవుడు దయచేస్తాడు అని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. యథార్థ హృదయుల కొరకు ఆనందం విత్తబడి ఉన్నది. అంటే వారు బాధపడుతున్నారు, దుఃఖపడుతున్నారు. ఇప్పుడు ఒకనాటికి ఈ దుఃఖము, ఈ బాధ అంతా పోయి గొప్ప ఆనందంతో వారి ఇల్లు, వారి హృదయం నింపబడుతుంది అని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. ఇది నాలుగవ మాట.
ఇక ఐదవ మాట దినవృత్తాంతాల రెండవ గ్రంథం పదహారో అధ్యాయం తొమ్మిదో వచనంలో, తన ఎడల యథార్థ హృదయం గలవారిని బలపరచుటకై యెహోవా కనుదృష్టి లోకమందంతటా సంచారం చేయుచున్నది. తన ఎడల యథార్థ హృదయం గలవారు బలహీనపడ్డారు. ఆ బలహీనపడినటువంటి యథార్థవంతులను బలపరచడానికి దేవుని కనుదృష్టి లోకమంతా సంచారం చేస్తుంది. ఎందుకు లోకమంతా చూస్తున్నాడు? ఎవరు నిజాయితీ పరులు, ఎవరికి దేవుని యొక్క అవసరత ఉందో అలాంటి యథార్థవంతుల కోసం ఆయన ఎదురు చూస్తున్నాడు. అందుకే సామెతల గ్రంథం పదిహేనో అధ్యాయం మూడో వచనంలో, యెహోవా కన్నులు ప్రతి స్థలము మీద ఉండును, చెడ్డవారిని మంచివారిని అవి చూచుచుండును అని. చెడ్డవారిని మంచివారిని, మంచివారంటే యథార్థవంతులను అవి చూస్తాయి, చూసి వారిని బలపరుస్తాయి. యథార్థవంతులు దేవుని చేత బలపరచబడతారు. వారు బలహీనపడి ఉండొచ్చు ఇప్పుడు, వారు కృంగిపోయి ఉండుండొచ్చు ఇప్పుడు, వారు నలిగిపోయి ఉండుండొచ్చు ఇప్పుడు, వారు చతికిలపడి ఉండుండొచ్చు ఇప్పుడు. కానీ దేవుని కనుదృష్టి వారిని చూచి వారిని బలపరచడానికి ఎదురు చూస్తుంది. దేవుడు వారిని బలపరుస్తాడు. నువ్వు యథార్థంగా ప్రవర్తించినంతసేపు దేవుని చేత బలపరచబడతావు. ఈ పని ఆ పని చేయలేకపోతున్నాను, బలహీనుణ్ణి బలహీనురాలను అయిపోయాను అనుకుంటున్నావేమో, దేవుని చేత నువ్వు బలపరచబడతావు అని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. ఐదు ప్రయోజనాలు ఇప్పటి వరకు నేర్చుకున్నాం. యథార్థవంతుల ప్రార్థన దేవునికి ఆనందం కలిగిస్తుంది. యథార్థవంతులకు దేవుడు తోడుగా ఉంటాడు. యథార్థంగా ప్రవర్తించే వారికి ఆయన ఏ మేలు చెయ్యక మానడు. యథార్థ హృదయుల కొరకు ఆనందం ఎత్తబడింది. ఒక కాలానికి ఆనందం వారికి వస్తుంది. యథార్థవంతులను దేవుడు బలపరుస్తాడు. కాబట్టి మనం యథార్థంగా ప్రవర్తిస్తూ ఆయన యందు చక్కగా యథార్థ హృదయంతో ప్రవర్తిస్తూ ముందుకు కొనసాగుదాం. మనుషుల ఎదుట యథార్థ హృదయంతో ప్రవర్తిస్తూ దేవుని రాకడ వరకు మనం ఎదురు చూద్దాం. దేవాది దేవుడు ఇట్టి భాగ్యం మన జీవితంలో అనుగ్రహించి నడిపించునుగాక. ఆమేన్. ప్రేమగల మా తండ్రి, పరిశుద్ధుడు అయిన యేసయ్య, యథార్థవంతులకు కలుగు మేలు గురించి మేము నేర్చుకున్నాం. నీ నుండి వారికి కలిగే ప్రయోజనాలను గురించి నేర్చుకున్నాం. మేము అందరూ యథార్థంగా ప్రవర్తించి నీ నుండి ఆ ప్రయోజనాలు పొందుకునే భాగ్యమును అందరికీ దయచేయమని యేసునామం పేరట ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము మా పరమ తండ్రి. ఆమేన్. అందరికీ వందనాలు.